నమస్తే. రాహు యొక్క మహాదశలు వచ్చినప్పుడు, రాహు యొక్క అంతర్దశలు వచ్చినప్పుడు, రాహు అష్టమంలో ఉన్నప్పుడు చాలామంది కంగారు పడిపోయి రకరకాలుగా ఈ పూజ ఆ పూజ అని చేసేసుకుంటూ ఉంటారు. కరెక్టే, పూజలు చేయడం మంచిదే, సంతోషం, చేయించుకోండి, శుభంగా ఉంటుంది. కాకపోతే రాహు యొక్క మహాదశలు, అంతర్దశలు, ప్రత్యంతర దశలు వచ్చినప్పుడు ప్రవర్తన ప్రవర్తించే విధానంలో కూడా చాలా మార్పులు రావాలి. రాహుకేతు పూజ చేసేస్తే సరిపోదు. ఎందుకంటే ఇక్కడ మన నడవడికలో కానివ్వండి, మనం వాడే వస్తువుల్లో కానివ్వండి, అనుచరించే మన అనుచరణలో పెట్టే లైఫ్ స్టైల్ కానివ్వండి, వీటి వీటిల్లో కూడా చాలా చేంజెస్ అవసరం. ఫస్ట్ థింగ్, రాహు యొక్క దశల్లో వచ్చినప్పుడు మీరు బ్లూ కలర్ ఎక్కువగా వాడడం అస్సలు మంచిది కాదు. Dark blue especially, light blue colours వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. తల చింపిరిగా పెట్టుకుని ఉండడం అస్సలు మంచిది కాదు. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే. తల ఎప్పుడు కూడా నున్నగా దూకోండి. ఎప్పుడు కూడా చింపిరిగా తల కనుక ఉంటే కనుక రాహు యొక్క మహాదశలో అంతర్దశలో మీకు అసలు మీకు తెలియదు, చూపించుకోలేదు, జన్మజాతకం కూడా చూపించుకోలేదు, అసలు ఏ దశలు జరుగుతున్నాయో కూడా తెలియదు, ఇంట్రెస్ట్ లేదు, సంతోషం. తల మాత్రం చింపిరిగా ఉందన్న విషయం తెలుసు కదా. మన త మన తల మన తలే కాబట్టి మనకి అప్పుడప్పుడు అద్దంలో చూస్తాం కాబట్టి తెలుస్తుంది. అటువంటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే అది దానికి సంకేతం అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఒక ప్లానెటరీ ఎఫెక్ట్ కనుక మొదలైనప్పుడు ఆ ప్లానెటరీ ఎఫెక్ట్కి ఒక మనిషి గురవడం కానివ్వండి, ఇండివిజువల్ గురవడం కానివ్వండి, ఇండివిజువల్ అదే ప్రకారంగా ప్రవర్తించడం కానివ్వండి, లాంటివి జరుగుతాయి. అటువంటివి జరిగినప్పుడు వెంటనే చక్కగా తల నున్నగా దూకోండి. నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి అక్కడ కూర్చుని రకరకాలుగా హెయిర్ స్టైల్స్ పెట్టించుకోమని చెప్పట్లేదు. మీరు ఎలా దూకుంటారో అట్లా నున్నగా దూకోండి, సరిపోతుంది, ఇబ్బంది లేదు. ఇక్కడ చెడు వ్యసనాలు ఎవరికన్నా అలవాటు ఉంటే రాహు యొక్క మహాదశలో అంతర్దశలో దయించి మానేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు రాహు యొక్క మహాదశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఈ చెడు అలవాట్లు కనుక లోన్ అయి ఉంటే అటువంటప్పుడు కాస్త ఇబ్బందికరంగా మారుతుందండి. అది మీరు మానలేరు. ఆ పద్దెనిమిది ఏళ్ళు గడిచిన తర్వాత కూడా మానలేరు. అదో రకంగా వ్యసనపూర్వకంగా తయారైపోతుంది. ఆ తర్వాత చాలా బ్యాడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి. గురు మహాదశ వచ్చేస్తుంది, ఇంకే ఉంది ఇంకే ఉందని అనుకుంటాం, కానీ గురువు ఏం చేయరప్పుడు. గురువు కూడా ముందు నుంచి ఉండాల్సింది బుద్ధి అని అంటారు. అప్పుడు ఒక లైన్ మోరల్ స్టోరీ చెప్తారు ఆయన. ముందు నుంచి మనకి బుద్ధి ఉండాలి, అప్పుడు మాత్రమే గురు గురువు యొక్క మహాదశ బాగుంటుంది. అంటే కానీ రాహు మహాదశలో ఏదోలాగా బతికేసి గురు మహాదశలో మనం సాధువులు అయిపోతాము అని అనుకుంటే మాత్రం జరగని పని అది. అలా ప్రవర్తించాలి, చక్కగా సాత్వికంగా ప్రవర్తించాలి అని అనుకుంటే జరగదు. ఏదో కాస్త నిదానం వస్తుంది, తప్పు అనే విషయం తెలుస్తుంది, అంతకంటే పెద్దగా ఏం అవ్వదు అక్కడ. ఓకేనా? ఎందుకంటే రాహు భగవానుడు ఎప్పుడు కూడా గురు భగవానుడు పూజిస్తూనే ఉంటారు. రాహుకి గురువుకి పడదు, కరెక్టే. అవన్నీ స్టోరీస్ ఎవరు చూశారు కరెక్ట్గా? రాహు భగవాన్ ఏ ప్లానెట్కి ఏ ప్లానెట్తో కూడా పడకుండా ఉండదు. తొమ్మిది మంది ఎప్పుడు కూడా సింక్లోనే ఉంటారు, వాళ్ళకి శత్రుత్వం ఉండదు, శత్రుత్వం మన మైండ్లో ఉంటుంది. సో కాబట్టి let us stop creating you know bad stories about planets. But at the same time ఇక్కడ ఏమవుతుందంటే, అంటే భయాలొద్దు మనకి. స్టాప్ క్రియేటింగ్ స్టోరీస్ అంటే మనలో మనకే భయాలొద్దు. నాకైనా మీకైనా ఎవరికైనా మా ఇంట్లో వాళ్ళకైనా మీ అందరికైనా అస్సలు భయాలొద్దు. ఏ ప్లానెట్ శాడిస్ట్ కాదు. మన ప్రవర్తన సరిగ్గా ఉండి, మన లైఫ్ స్టైల్ సరిగ్గా ఉండి, మన పూజ మనం సరిగ్గా చేసుకుని, మన రకంగా మనం చక్కగా చేసుకుని, ఎవరి బిహేవియర్లో కానీ ఎవరి బిజినెస్లో కానీ అంటే అవతల వాళ్ళ వ్యవహారాల్లో కానీ మనం తలదూర్చకుండా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి భయాలు ఉండక్కర్లేదు. శుభం భూయాత్.